ఈరోజు మనం ముందు కొన్ని పాత రాళ్లు, రాగిరేకులున్నాయి. చూడటానికి కొంచెం బోరింగ్గా అనిపించొచ్చు. కానీ వీటిలో ఒకప్పటి కథలు దాగి ఉన్నాయి. మనం గుప్తుల కాలంలోకి వెళ్తున్నాం. ముఖ్యంగా మొదటి కుమారగుప్తుడి టైంలోకి. ఈ రాళ్లలోంచి ఆ కాలపు పరిపాలన, వాళ్ల వ్యాపారాలు, వాళ్ల జీవితాలు ఎలా ఉండేవో ఒకసారి తొంగి చూద్దాం.
ఖచ్చితంగా. ఒక్కోసారి చరిత్ర పుస్తకాల కంటే ఒకే ఒక్క రాయి ఎక్కువ కథ చెబుతుంది. అందులోనూ ఒక్క ఊరు విడిచి వలస వెళ్లిన వ్యాపారుల కదా, వాళ్ళు కష్టపడి కట్టుకున్న గుడి కదా, అంతా ఒకే రాతిపై చెక్కి ఉందంటే అది చరిత్రను చదవడానికే ఒక అద్భుతమైన మార్గం కదా.
అయితే ఇక ఈ రాళ్లను మాటల్లోకి తెచ్చే ప్రయత్నం మొదలుపెడదాం. సరే, మొదటి కుమారగుప్తుడి కథ మొదలుపెట్టాలంటే ఎక్కడ స్టార్ట్ చేయాలి? మన దగ్గరున్న ఆధారాల్లో దేన్ని పునాదిగా తీసుకోవాలి? మన ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది?
దానికి సరైన సమాధానం విల్సద్ శాసనం. ఇది కుమారగుప్తుడి పాలనలో మనకు దొరికిన మొట్టమొదటి శాసనంగా భావిస్తారు. దీనినే గుప్త శకం 96వ సంవత్సరంలో, అంటే మన క్యాలెండర్ ప్రకారం దాదాపు క్రీస్తు శకం 415లో వేయించారు. దీని ప్రత్యేకత కేవలం పాతది అవ్వడం కాదు, ఇది గుప్త వంశ వృక్షాన్ని అధికారికంగా స్పష్టంగా నిర్ధారిస్తుంది.
అంటే ఇది ఒక ఫ్యామిలీ ట్రీని రాతిమీద చెక్కించడం లాంటిదా? రాజుగారి వంశ చరిత్రను అధికారికంగా ప్రకటించడానికి ఇంత పెద్ద శాసనం అవసరమా? బహుశా వాళ్ల అధికారాన్ని చాటుకోవడానికా?
ఒక రకంగా మీరు చెప్పింది నిజమే. కానీ దాని వెనుక ఒక బలమైన రాజకీయ కారణముంది. చూడండి, ఒక రాజు తర్వాత ఎవరు సింహాసనానికి వస్తారనే విషయంలో స్పష్టత లేకపోతే అంతర్యుద్ధాలు, గందరగోళం చెలరేగుతాయి. ఈ శాసనం రెండవ చంద్రగుప్తుడి తర్వాత అతని కుమారుడైన కుమారగుప్తుడే చట్టబద్ధమైన వారసుడు అని బల్లగుద్ది చెబుతోంది. ఇది కేవలం కుమారగుప్తుడి తండ్రి పేరు చెప్పి ఆపలేదు. గుప్తవంశ మూలపురుషుడైన శ్రీగుప్తుడి నుండి మొదలుపెట్టి ఘటోత్కచుడు, మొదటి చంద్రగుప్తుడు, సముద్రగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు, ఇలా మొత్తం వంశక్రమాన్ని స్పష్టంగా పేర్కొంటోంది. ఇది రాజ్యానికి స్థిరత్వాన్నిచ్చే ఒక రాజకీయ ప్రకటన అన్నమాట.
ఓకే. అంటే ఇది కేవలం వంశవృక్షం కాదు, ఒక పొలిటికల్ స్టెబిలిటీ డాక్యుమెంట్. బాగానే ఉంది. మరి ఈ శాసనంలో కేవలం పేర్లు తప్ప ఇంకేమైనా సమాచారం ఉందా?
ఉంది. ఇందులో మరో ముఖ్యమైన విషయం కూడా ఉంది. రాజకీయ స్థిరత్వంతో పాటు దైవభక్తిని కూడా ప్రదర్శించడం ఆ కాలపు రాజులకు ముఖ్యం కదా. ఈ శాసనం ప్రకారం ధ్రువశర్మ అనే వ్యక్తి కార్తికేయుడికి, అంటే స్వామి మహాసేనుడికి ఒక గుడిని కట్టించాడు. దానికి అందమైన ప్రవేశద్వారాలు, తోరణాలు కట్టించాడని ఉంది. ఇది ఆ కాలంలో కౌమార మతం, అంటే కార్తికేయుణ్ణి పూజించే శాఖ ఎంత ప్రాచుర్యంలో ఉండేలో చూపిస్తుంది. అంటే ఈ ఒక్క శాసనం మనకు రాజకీయ వారసత్వాన్ని, మత విశ్వాసాలను ఒకేసారి అందిస్తోంది.
అందుకే ఇది మన చర్చకు సరైన పునాదిరాయి.
పునాది అయితే బలంగానే పడింది. ఒక స్థిరమైన రాజ్యం, దైవభక్తియున్న ప్రజలు, అంతా బావుంది. ఇక్కడ నుండే అసలు ఆసక్తి మొదలవుతుంది. మీరు రాతి కావ్యం అన్నారు. శాసనమంటే రాజుగారి గొప్పలు, దానాల వివరాలు ఉంటాయనుకున్నాను. అందులో కవిత్వం, కథ ఎందుకు? అది రాజును పొగడటానికి కాకుండా పట్టుసాలల గురించి అంత వివరంగా ఎందుకు రాశారు? ఇది కొంచెం వింతగా లేదా?
మీ ప్రశ్న చాలా సరైనది. సాధారణంగా రాజులు వేయించే శాసనాల్లో వాళ్ల విజయాల గురించే ఉంటుంది. కానీ మన్వసార శాసనం చాలా ప్రత్యేకం. దీన్ని వత్సభట్టి అనే గొప్ప కవి సంస్కృతంలో రచించాడు. ఇది ఒక ప్రశస్తి, అంటే రాజును పొగిడే శాసనమే. కాని రాజును నేరుగా పొగడకుండా అతని రాజ్యంలో ప్రజలు ఎంత సుఖంగా, సంపన్నంగా ఉన్నారో వర్ణించడం ద్వారా పరోక్షంగా రాజు గొప్పతనాన్ని చాటాడు. ఒక వర్గం ప్రజల ఆశలు, వారి ప్రయాణం, వారి విజయం, వీటన్నింటినీ రికార్డ్ చేయడం ద్వారా రాజు పాలన ఒక స్వర్ణయుగంలా ఉందని చెప్పే ప్రయత్నమిది.
కథ శాసనంలోనా? ఇంతకీ ఏంటా కథ?
ఇది పట్టుసాలేవారి కథ. లాట అనే ప్రాంతం నుండి, అంటే ప్రస్తుత గుజరాత్లోని కొంత భాగమనుకోండి, అక్కడి నుండి దశపురాకు, అంటే ప్రస్తుత మధ్యప్రదేశ్లోని మందసార్కు వలస వచ్చిన పట్టుసాలేవారి శ్రేణి గురించి ఈ శాసనం వివరిస్తుంది.
ఒక్క నిమిషం. శ్రేణి అన్నారు కదా, అంటే ఇది ఒక ట్రేడ్ యూనియన్ లాంటిదా, లేక ఒక కంపెనీ లాంటిదా?
రెండింటి కలయిక అనుకోవచ్చు. కానీ అంతకంటే చాలా శక్తివంతమైనది. ఇవి కేవలం వ్యాపారుల సమూహాలు కాదు. వీటికి సొంతంగా నియమ నిబంధనలు, కొన్నిసార్లు సొంత సైన్యం, సొంత బ్యాంకింగ్ వ్యవస్థ కూడా ఉండేవి. ఒక రకంగా చెప్పాలంటే ఇవి ఆ కాలపు మల్టీస్టేట్ కార్పొరేషన్లో అన్నమాట. ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వలస వెళ్ళి అక్కడ వ్యాపారం స్థాపించి ఒక పెద్ద గుడిని నిర్మించేంత ఆర్థిక, సామాజిక శక్తి వీటికి ఉండేది.
అంటే ఆ పట్టుసాలెలు దశపుర గురించి విని, చలో మన బతుకొక్కడ బాగుంటుంది, సామాన్లు సర్దుకోండి అని మొత్తం ఊరు ఊరే కదిలొచ్చారనమాట. ఊహించుకుంటేనే అద్భుతంగా ఉంది. ఇది ఆ కాలపు గ్రేట్ మైగ్రేషన్ లాంటిది. ఎందుకు వలసొచ్చారు?
మెరుగైన అవకాశాల కోసం. దశపుర రాజుల గుణగణాలు, అక్కడి సంపద గురించి విని వారు ఆకర్షితులయ్యారు. అక్కడ తమ పట్టు వస్త్రాల వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుందని ఆశించి వచ్చారు. వత్సభట్టి వాళ్ల నైపుణ్యాన్ని ఎంత గొప్పగా వర్ణించాడంటే, వాళ్ల చేతులతో నేసిన వస్త్రాలు భూదేవికి అలంకారం చేసినట్టుగా ఉంటాయంటాడు.
వావ్! మరి వాళ్ల వ్యాపారం అక్కడ విజయవంతమైందా?
అద్భుతంగా. వాళ్ళు ఎంత సంపాదించారంటే ఆ సంపదతో దశపురలో ఒక భారీ సూర్యదేవాలయాన్ని నిర్మించారు. ఆ ఆలయం ఎంత ఎత్తుగా గొప్పగా ఉందంటే అది ఆకాశానికి శిరస్త్రాణం అంటే తలపాగా పెట్టినట్టుగా ఉంది అని కవి వర్ణించాడు.
ఇది కేవలం వాళ్ల భక్తిని కాదు, వాళ్ల ఆర్థిక శక్తిని, సమాజంలో వాళ్ల పలుకుబడిని చూపిస్తుంది.
ఇవి నమ్మశక్యంగా లేదు. ఒక వ్యాపార వర్గం సొంతంగా ఒక గుడిని కట్టించేంత స్థాయికి వెళ్ళిందంటే ఆ కాలపు ఆర్థిక వ్యవస్థ ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఆగండి, కథ ఇక్కడతో అయిపోలేదు. ఇక్కడే మరో ఆసక్తికరమైన మలుపుంది. ఈ శాసనం రెండు వేర్వేరు తేదీల్ని ప్రస్తావిస్తుంది. మొదటిది ఆలయ నిర్మాణానికి సంబంధించింది. అది మాలవశకం 493వ సంవత్సరం, అంటే క్రీస్తు శకం 436. కాలక్రమేణా బహుశా మరమ్మతుల లేక ఆ ఆలయంలోని కొంత భాగం శిథిలావస్థకు చేరింది. అప్పుడు సుమారు 36 సంవత్సరాల తర్వాత మాలవశకం 529వ సంవత్సరంలో, అంటే క్రీస్తు శకం 473లో మళ్లీ అదే పట్టుసాలెవారి శ్రేణి ముందుకు వచ్చి ఆ ఆలయాన్ని పునరుద్ధరించింది.
అంటే ఒక తరం కట్టింది, తర్వాతి తరం దాన్ని కాపాడుకుంది. ఇది కేవలం దానం కాదు, ఒక వారసత్వాన్ని, బాధ్యతను కొనసాగించడం. ఆ కమ్యూనిటీకి ఎంత దీర్ఘకాలిక దృష్టి ఉందో కదా!
ఖచ్చితంగా. ఇది ఆ శ్రేణి యొక్క ఆర్థిక శక్తిని, వారి సామాజిక బాధ్యతను, వారి ఐక్యతను మనకు కళ్లకు కడుతుంది. ఒకే శాసనం ద్వారా ఒక కమ్యూనిటీ యొక్క కొన్ని దశాబ్దాల చరిత్రను, వారి నిబద్ధతను మనం తెలుసుకోగలుగుతున్నాం.
ఒక వ్యాపార సంఘం ఇంత పెద్ద సూర్యదేవాలయాన్ని నిర్మించి మళ్లీ దాన్ని పునరుద్ధరించింది అంటే వాళ్లకు ఎంత స్వేచ్ఛ, ఆర్థిక బలం ఉండి ఉండాలి. ఇంత వ్యవస్థీకృతంగా ఒక గిల్డ్ పనిచేస్తోందంటే దీనంతటినీ పర్యవేక్షించే ప్రభుత్వ యంత్రాంగం కూడా అంతే పటిష్టంగా ఉండి ఉండాలి కదా. చక్రవర్తి రాజధానిలో కూర్చొని మారుమూల ఉన్న దశపురలో ఏం జరుగుతోందో ఎలా తెలుసుకునేవాడు?
మీరు అసలైన పాయింట్కొచ్చారు. ఇక్కడే మనకు దామోదర్పూర్ రాగిరేకు శాసనం ఉపయోగపడుతుంది. రాతి శాసనాలు ఎక్కువగా కీర్తిని, మతాన్ని చాటితే, రాగిరేకులు పరిపాలనా వ్యవహారాలను, భూముల అమ్మకాలు, కొనుగోళ్లను రికార్డు చేసేవి. ఇది ఒక పక్కా అఫీషియల్ గవర్నమెంట్ డాక్యుమెంట్ అన్నమాట. గుప్తుల పరిపాలన ఎంత వ్యవస్థీకృతంగా ఉండేదో ఇది అద్దం పడుతుంది.
అందులో చక్రవర్తి గురించి ఎలాంటి ప్రస్తావన ఉంది? మహారాజాదిరాజా లాంటి పెద్ద పెద్ద బిరుదులు ఉంటాయని ఊహిస్తున్నాను.
మీ ఊహ కరెక్టే. కుమారగుప్తుడిని పరమధైవత అంటే గొప్ప దైవభక్తుడు, పరమభట్టారక అంటే గొప్ప ప్రభువు మరియు మహారాజాధిరాజ రాజులకు రాజు వంటి బిరుదులతో సంబోధించారు. ఇది చక్రవర్తి యొక్క సర్వోన్నత అధికారాన్ని సూచిస్తుంది. కాని అసలు విషయం బిరుదుల్లో లేదు, పరిపాలనా నిర్మాణంలో ఉంది.
ఎలా ఉండేదా నిర్మాణం?
ఈ శాసనం ప్రకారం సామ్రాజ్యాన్ని భుక్తులు అనే పెద్ద విభాగాలుగా విభజించారు. ఈ శాసనం పుండరవర్ధన భుక్తి గురించి మాట్లాడుతుంది.
దీనికి చిరాతదత్తుడు అనే అధికారి ఉపరికగా ఉండేవాడు.
ఒక్క నిమిషం. భుక్తి, ఉపరిక ఈ పదాలు కొంచెం బరువుగా ఉన్నాయి. అంటే భుక్తి అనేది మన సిమరేనా రాష్ట్రం లాంటిదనుకోవచ్చా? ఉపరిక అంటే గవర్నర్ అన్నమాట.
ఖచ్చితంగా, మీరు సరిగ్గా పట్టుకున్నారు. భుక్తి అంటే రాష్ట్రం, దానికి అధిపతి ఉపరిక అంటే గవర్నర్. ఆ రాష్ట్రం కింద ఉండే విషయం మన జిల్లా లాంటిది, దానికి అధిపతి విషయపతి. ఈ శాసనం ప్రకారం గవర్నర్ చిరాతదత్తుడు కోటివర్ష విషయం అనే జిల్లాకు కుమారమాత్య వేత్రవర్మను జిల్లా అధికారిగా నియమించాడు.
అంటే చక్రవర్తి నుండి గవర్నర్ వరకు, గవర్నర్ నుండి జిల్లా అధికారి వరకు ఒక స్పష్టమైన చైన్ ఆఫ్ కమాండ్ ఉండేదనమాట.
అవును, ఇది ఏదో నామమాత్రపు పాలన కాదు, ఒక సువ్యవస్థితమైన బ్యూరోక్రసీ అని మనకు అర్థమవుతోంది. ప్రతి స్థాయిలో ఎవరు ఎవరికి జవాబుదారీగా ఉండాలో స్పష్టంగా నిర్వచించారు.
ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అంతా కాగితం మీద పర్ఫెక్ట్గా కనిపిస్తోంది. కానీ నిజ జీవితంలో కూడా ఇది అలాగే పనిచేసేదా? ఇంత స్పష్టమైన అధికార క్రమం ఉన్నప్పుడు పనులు వేగంగా జరిగేవా, లేక అవినీతికి, ఫైళ్లు ఒక టేబుల్ నుండి మరో టేబుల్కి తిరగడానికే ఎక్కువ ఆస్కారం ఉండేదా? ఈ శాసనంలో అలాంటి వివరాలేమైనా దొరుకుతాయా?
అది చాలా మంచి ప్రశ్న. శాసనాల్లో అవినీతి గురించి నేరుగా ప్రస్తావించరు. కానీ ఒక భూమి అమ్మకాన్ని రాగిరేకు మీద నమోదు చేసి దానికి జిల్లాధికారి నుండి స్థానిక పెద్దల వరకు అందరి ఆమోదం ఉందని చెప్పడం వెనుక ఉన్న ఉద్దేశం అదే. ఇదొక రకమైన పారదర్శకత, జవాబుదారీతనం. లావాదేవీలన్నీ బహిరంగంగా, అధికారికంగా రికార్డు చేయబడుతున్నాయి కాబట్టి మోసాలకు ఆస్కారం తక్కువ. ఆ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో చెప్పటానికి ఈ విధానమే ఒక నిదర్శనం.
ఓకే, మనం చక్రవర్తి గురించి, శక్తివంతమైన వ్యాపార సంఘాల గురించి, పక్కాగా పనిచేసే ప్రభుత్వ యంత్రాంగం గురించి మాట్లాడుకున్నాం. ఇదంతా పెద్ద స్కేల్లో ఉంది. మరి సామాన్య ప్రజల సంగతేంటి? వాళ్ల జీవితాల్లోకి తొంగిచూసే అవకాశమేమైనా ఉందా? ఈ గడ్వా శాసనం కొంచెం భిన్నంగా, చిన్నదిగా కనిపిస్తోంది.
నిజమే, ఇది ఇప్పటివరకు మనం చూసిన వాటికి చాలా భిన్నమైనది. ఇదొక పెద్ద పరిపాలనా పత్రం కాదు, ఒక భారీ కావ్యం అంతకంటే కాదు. ఇదొక వ్యక్తిగత దానానికి సంబంధించిన చాలా చిన్న రికార్డ్. కానీ దీని నుండి మనం నేర్చుకోగలిగే విషయాలు చాలా పెద్దవి.
ఏంటా దానం? ఎవరు చేశారు?
ఈ శాసనం ప్రకారం మాతృదాసి అనే ఒక మహిళ, ఆమె బ్రాహ్మణుల కోసం ఏర్పాటు చేసిన ఒక సత్రము, అంటే అన్నదానశాల, నిరంతరం నడవడానికి 10 మరియు 2 దీనారాలను దానం చేసినట్లు ఉంది. అంటే మొత్తం 12 దీనారాలు.
కేవలం 12 బంగారు నాణేలకే శాసనం వేయించారా? ఇది కొంచెం అతిశయోక్తిగా అనిపించడం లేదా? దానికోసం ఇంత ఖర్చు పెట్టి రాయి చెక్కించడమెందుకు?
పైకి అలానే అనిపిస్తోంది. కానీ ఇక్కడే అసలు విషయముంది. ఆ కాలంలో ఒక మహిళ తన పేరు మీద తన సొంత సంపదతో ఒక బహిరంగ దానం చేసి దాని అధికారికంగా నమోదు చేయించడం అనేది మామూలు విషయం కాదు.
మనం మాట్లాడుతున్నది పితృస్వామ్య సమాజం గురించి. అలాంటి సమాజంలో ఇది ఒక ముఖ్యమైన మైలురాయి. అంటే చట్టపరంగా ఆమెకు ఆస్తిపై హక్కు ఉంది, దాన్ని తన ఇష్టానుసారం ఖర్చు చేసే స్వేచ్ఛ ఉంది. ఇది కేవలం దానం కాదు, ఒక రకంగా అది ఒక స్వాతంత్ర్య ప్రకటన. ఆ కాలపు సామాజిక నిర్మాణంలో మహిళల పాత్ర మనం అనుకున్నదానికంటే ఎంత బలంగా ఉండేదో ఇది సూచిస్తోంది.
ఇది చాలా లోతైన విషయం. మనం కేవలం 12 నాణ్యాలను చూస్తున్నాం, కానీ మీరు దాని వెనుక ఉన్న సామాజిక స్వేచ్ఛను చూపిస్తున్నారు. అద్భుతం. దీని నుండి ఇంకేమైనా తెలుసుకోవచ్చా?
తప్పకుండా. రెండవది, దీనార్ అనే బంగారు నాణ్యం వాడుకలో ఉండేదని స్పష్టంగా తెలుస్తోంది. ఇది గుప్తుల కాలం నాటి ఆర్థిక వ్యవస్థ ఎంత పరిణితి చెందిందో, నాణేల వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో చూపిస్తోంది. మూడవది, సత్రాలు ఏర్పాటు చేయడం, బ్రాహ్మణులకు దానం చేయడం ఒక ముఖ్యమైన పుణ్యకార్యంగా, సామాజిక బాధ్యతగా భావించేవారు. ఇది ఆనాటి మత, సామాజిక విలువలను ప్రతిబింబిస్తోంది. ఈ చిన్న శాసనం మనకు ఆర్థిక, సామాజిక మరియు లింగ సమానత్వానికి సంబంధించిన అంశాలను ఒకేసారి చూపిస్తోంది.
కొన్ని రాళ్లతో మొదలుపెట్టి మనం గుప్త వంశవృక్షం నుండి పట్టుసాలెల వలస కథ వరకు, ఒక సామ్రాజ్యపు బ్యూరోక్రసీ నుండి మాతృధాసి అనే మహిళ చేసిన చిన్న దానం వరకు ప్రయాణించాం. విల్సద్, మందసార్, దామోదర్పూర్, గఢవా ఈ నాలుగు శాసనాలు నాలుగు వేర్వేరు కిటికీల నుండి ఒకే కాలాన్ని మనకు చూపించాయి. వీటన్నింటినీ కలిపితే మనకు కనిపించే చిత్రమేమిటి?
మనకు కనిపించేది ఒక సంపూర్ణమైన, సజీవమైన సమాజం. చరిత్ర కేవలం పెద్ద పెద్ద గ్రంథాలలో ఉండదు. అది రాళ్లపైన, రాగిరేకులపైన కూడా చెక్కబడి ఉంటుంది. విల్సత్ శాసనం మనకు రాజకీయ పునాదిని చూపిస్తే, మందసార్ శాసనం ఆ పునాదిపై నిలబడిన సమాజం యొక్క ఆర్థిక, సాంస్కృతిక వైభవాన్ని చూపింది. దామోదర్పూర్ శాసనం ఆ సమాజాన్ని నడిపిన పరిపాలన వ్యవస్థనే అస్థిపంజరాన్ని వివరిస్తే, గఢ్వా శాసనం ఆ వ్యవస్థలోనే ఒక సాధారణ వ్యక్తి యొక్క విశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని, అంటే ఆ శరీరానికి ప్రాణాన్ని మన ముందుంచింది.
అంటే ఈ ముక్కలన్నిటినీ కలిపి చూసినప్పుడే ఆ కాలపు నిజమైన చిత్రం మనకు కనిపిస్తుంది.
అవును, అప్పుడే గుప్తుల కాలం నాటి సమాజం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇవి కేవలం రికార్డులు కావు, అవి గడిచిపోయిన కాలంలోకి తెరిచిన ద్వారాలు. వాటి ద్వారా మనం ఆ కాలపు మనుషులతో మాట్లాడగలం, వారి జీవితాలను, వారి ఆలోచనలను అర్థం చేసుకోగలం.
ఈ రోజు మనం విశ్లేషించిన ఆధారాల నుండి నాకో ఆలోచన మిగిలిపోతుంది. మందసార్ శాసనం పట్టు నేత కార్మికుల గురించి, వారి అద్భుతమైన వస్త్రాల గురించి చాలా గొప్పగా వర్ణించింది కదా. గుప్తుల కాలంలో రోమ్తో సహా పశ్చిమ దేశాలతో విస్తృతమైన వాణిజ్య సంబంధాలు ఉన్నాయని మనకు తెలుసు. మరి ఆ పట్టుసాలెలు నేసిన వస్త్రాలకు ముడిసరుకైన ఆ పట్టు అసలు ఎక్కడి నుండి వచ్చుంటుంది?
అది భారతదేశంలోనే తయారైందా, లేక ప్రఖ్యాత సిల్క్ రోడ్ ద్వారా చైనా నుండి దిగుమతి చేసుకున్నారా? ఒకవేళ దిగుమతి చేసుకుని ఉంటే ఈ పట్టుసారేల వలస కథ వెనుక మనకు తెలియని ఒక అంతర్జాతీయ వాణిజ్య కథ కూడా దాగి ఉందేమో కదా?